సరే, ఇక్కడ కూడా బడ్జెట్ రాబోతుంది, ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటా కదా బడ్జెట్.
ట్వంటీ ఫిఫ్త్
దానిలో భాగంగా ఇక మొన్నటి నుంచి ఒక చర్చ పెద్దగా జరిగింది, kcr రాలే, తప్పించుకుపోయిండు, అది ఇది ఎవరి నోటుకు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు కదా. ఇప్పుడు పోతాడనే అంశం బాగా తెరపైకి వస్తుంది. ఎట్లా ఉండబోతుండొచ్చు ఈక్వేషన్స్, ఎట్లా జరగబోతుంది అసెంబ్లీల పాత్ర?
అంటే ఒక మెచ్యూరిటీ ఉన్న పర్సను ప్రతిపక్ష నాయకుడు అయినప్పుడు ప్రజలకు కొంచెం ఆసక్తి ఉంటుంది, తను ఏం మాట్లాడతాడు. తర్వాత ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడు కూడా ప్రజల పక్షం ఉంటాడు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజల పక్షం ఉన్నాడు kcr. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రజల పక్షమే ఉంటాడు. ఉన్నప్పుడు ఏమైందంటే ఈ డొల్లతనం అంతా బయటపడుతుంది, ఈ ప్రభుత్వం చేసే డొల్లతనం అంతా బయటపడుతుంది. నిధుల కేటాయింపులో ఆయన పది తొమ్మిదిన్నర సంవత్సరాల్లో తొమ్మిది బడ్జెట్ల రూపకల్పన kcr గారే చేశారు. ఆయన ఆర్థిక మంత్రిగా లేకపోయినా కూడా ఆర్థిక మంత్రిని కూర్చోబెట్టుకొని ఆర్థికంగా బడ్జెట్ తయారు చేసే టీంనంతా కూర్చోబెట్టుకొని ఒక నెల రోజులకు పైన ఎక్సర్సైజ్ చేసేవాడు బడ్జెట్ గురించి. ప్రతిరోజు ఒక రంగం గురించి డిస్కషన్ అవుతుండేది. ఇరిగేషన్ లాంటి కొన్ని పెద్ద రంగాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు రోజులు మూడు రోజులు పట్టేది. ఈ సమగ్రంగా తెలంగాణకు సంబంధించిన ప్రతి అంశం మీద పట్టు ఉన్న వ్యక్తే కాక తొమ్మిదేళ్ళల్లో ఆయన సృష్టించిన ప్రగతి, దానికి పెట్టిన నిధులు, ఆయన మెమరీ పవర్ కూడా అద్భుతం. ప్రతిదీ లెక్కలతో సహా చెప్పగలుగుతాడు, కంపేర్ చేసి చెప్పగలుగుతాడు. ఇప్పుడు వచ్చే బడ్జెట్లో ఉన్న డొల్లతనాన్ని అంతా బట్టబయలు చేయగలుగుతాడు. సో అప్పుడు చాలా ఎక్స్పోజ్ అవుతుంది ఈ ప్రభుత్వం. ఎంత అంటే గతంతో పోల్చినప్పుడు ఎంత వెనుకబడి ఉంది వీళ్ళ ఆలోచన ధోరణి, ప్రజల కోసం ఆయన ఏం చేసిండు, వీళ్ళు ఏం చేస్తున్నారు. ఇంకోటి బడ్జెట్లో పెట్టడానికి ఇప్పుడు చూపెట్టడానికి చూపెడతాడమ్మా. మోడీ కూడా ఏం చేశాడు, నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టాడు, ముప్పై లక్షల కోట్లు కూడా ఆదాయం లేదు. ఈ పదిహేను లక్షల కోట్ల గ్యాప్ ఎక్కడి నుంచి తెస్తాడు? చూపెట్టడానికి చూపెట్టచ్చు, మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, కానీ అవి వచ్చేటివి ఉండే సచ్చేటివి ఉండే, ఆ ముట్టను కూడా ముట్టరు వాళ్ళు. కాబట్టి మన రాష్ట్ర బడ్జెట్లో కూడా
సరే, ఇప్పుడు జనరల్గా వాళ్ళు కూడా కాసుకొని కూర్చున్నారు, అంటే చాలాసార్లు రెచ్చగొట్టిరు, నువ్వు అసెంబ్లీకే రాకుండా ఏం మాట్లాడతావు అనేసి చాలా చర్చలు జరిగింది. అంటే బడ్జెట్ రోజు పోతాడు, అటాకింగ్ ఎట్లుండబోతుంది అనేది ఒక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఉంది.
ఉంటుంది.
వీళ్ళందరూ ఒక కార్నర్గా చేసి మాట్లాడతారా, వీళ్ళనే లేకపోతే ఇది చేస్తారా అనేది ఒక చర్చ జరుగుతుంది. ఎట్లా ఉండబోవచ్చు అనేది.
అంటే ఒక్కటే ఇక్కడ ఏమవుతుందంటే ఆయన ఆయనను ఎదుర్కోగలిగే సత్తా రేవంత్ రెడ్డికి లేదు, అందులో ఉన్న ఏ మంత్రికి లేదు. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరు ప్రిపేర్ అయ్యారు.
ఎవరికీ అవగాహన లేదు. అదంతా ఉండాలంటే ప్రజల పట్ల ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ కూడా లేదు. కనీసం ఎలక్షన్ల ముందు చూపెట్టిన దొంగ ప్రేమ కూడా ఇప్పుడు లేదు వాళ్ళ దగ్గర. ఏం మాట్లాడతారమ్మా? బట్టికి ఫైనాన్స్ గురించి అడిగినప్పుడు బడ్జెట్ అంటే ఆయన చూసి చదువుతాడు. అందులో ఒక్కొక్క పద్దు గురించి kcr గారు లేచి ప్రశ్నిస్తే బట్టి నీళ్లు నమలాల్సిందే, వెనక చూడాల్సిందే, ఎవరైనా ఫైనాన్స్ సెక్రటరీ ఉంటే ఆయనకు చిట్టి పంపాల్సిందే. అంటే దాని మీద సమగ్రమైన అవగాహనను పెంచుకోవాలంటే ఈ సమయం సరిపోదు బట్టికి. ఇంకో వన్ టూ ఇయర్స్ అయితే తప్ప తెలంగాణలో ఏముంది, ఏం కావాలి ఆయన చదవడానికైతే చదువుతాడు.
సో మస్త్ మస్తు ఆసక్తికరమైన అంశం ఇది.
ఇట్లా <laughs> బడ్జెట్ ఇట్లా పట్టుకొని చదవగలుగుతాడు.
అవును, నేను చేస్తే మాత్రం ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి నాకు అవగాహన,
చ ఇప్పుడు ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు kcr గారికి.
ఆయనకు ఆల్రెడీ మొత్తం.
ఆల్రెడీ ఆయనకు అంత మైండ్లో ఉంటుంది, ఏ రంగానికి ఏం జరుగుతుంది, ఎంత కావాలి
కానీ వీళ్ళు ఈజీగా టాపిక్ డైవర్ట్ కూడా అట్లాగే జరుగుతుంది కదా.
చేస్తారు.
ఎంతసేపు ఇప్పుడు తను ఒకవేళ పాయింట్ లెవెల్లో మీరు అన్నట్టుగా kcr గారికి జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ ఎక్కువ, అవగాహన ఉంది, తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంది, ఇన్ని ఉన్నాయి అని అంటున్నారు. కానీ రేపు ఒకటి మాట్లాడుతుంటే ఒకటి దాన్ని సైడ్ ట్రాక్ చేసి
అదే జరుగుతుంది రేపు జరగబోయేది అదే. ఆయనను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు, తిట్లు తిట్లు తినే ప్రయత్నం చేస్తారు.
అది పాయింట్.
తర్వాత ఇటుపక్క నుంచి అటుపక్క నుంచి వాదోపవాదాలు కాకుండా ముష్టి యుద్ధాల దాకా పోతుంది అది. తర్వాత మార్షల్స్ని పెట్టి బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తారు, అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ వాదనలు ఎదుర్కొనే సత్తా లేనప్పుడు ఇటువంటి అన్నీ చేస్తారు. ఇవన్నీ జరగబోతాయి.